నమస్కారం, SR7 news channel కి స్వాగతం. నా పేరు స్వాతి. తెలంగాణ వైఎస్ఆర్సీపీ పార్టీ వైయస్సార్ తనయురాలు షర్మిల కాంగ్రెస్ పార్టీతో ప్రయాణం కొనసాగించేందుకు సిద్ధమంటూ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేశారు. కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ అని, ఆ పార్టీ విధి విధానాలు నచ్చి కాంగ్రెస్ తో నడవడానికి సిద్ధంగా ఉన్నట్లు షర్మిల చెప్పుకొస్తున్నారు.
హలో హలో, కొంచెం కొంచెం హలో అన్నా,
కొంచెం కొద్దిగా సైడ్.
కాంగ్రెస్ పార్టీతో కలిసి పని చేయడానికి నాకు కూడా ఏ అభ్యంతరం లేదు. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీనే మన దేశంలో అతిపెద్ద సెక్యులర్ పార్టీ. ప్రతి ఒక్కరికి భద్రతనిచ్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ కనుక కాంగ్రెస్ పార్టీని బలపరచాలని మేము నిర్ణయించుకున్నాం. ఈ క్రమంలోనే అతి త్వరలోనే, యాక్చువల్లీ రేపే ఢిల్లీకి ప్రయాణమై వెళ్తున్నాం. 1-2 రోజుల్లోనే మీ అన్ని ప్రశ్నలకు సమాధానాలు వస్తాయి. Thank you.